దీపావళి సందర్భంగా మరియు దీపావళి అంటేనే ఒక క్రాంతి, ఒక వెలుగు. దీపావళి అంటేనే ప్రపంచం లెవెల్లో ఇంత పెద్ద పండగ లేదు. కానీ ఈ పండగ శుభ సందర్భంగా వెలిశాల గ్రామ ప్రజలకు మరియు మండల గ్రామ ప్రజలకు మరియు జిల్లా గ్రామ ప్రజలకు మరి దీపావళి అందరూ దీపావళి పండగ సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో ఆర్య ఆరోగ్యాలతో అందరూ ఈ పండగను జరుపుకోవాలి. మరి ఈ సందర్భంగా మా నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన మేడిపల్లి సత్యన్న గారికి మరీ మరీ శుభాకాంక్షలు తెలుపుతూ, జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరీ మరీ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి శ్రీ మన పౌర సరఫరాల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్బాబు మంత్రి గారికి సుతం మరీ మరీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ సందర్భంగా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆశీస్సులతో మరియు మాకు ఉన్నంత పాత కార్యకర్తలకు కానీ మరి ఎవరికి కానీ పార్టీ అది ఆలోచించి ఏ దానికైనా నామినేట్ కానీ పదవులు కానీ ఇస్తుందని సుతం మా చొప్పదండి శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి మరోసారి శుభాకాంక్షలు తెలుపుతుంటూ, మరి ఈ తెలంగాణ ప్రజలు కాదు మన ఆవత్ భారతదేశ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలుపుతుంటూ
మీ పేరు?
కాళీ సర్పంచి, రామడుగు మండల్, రామడుగు, జిల్లా కరీంనగర్.